నమస్కారం. హొయసలలు నిర్మించిన పదమూడవ శతాబ్దం నాటి పురాతన వైష్ణవాలయాన్ని మనం ఈ వీడియోలో చూద్దాం రండి. ఇది వరకటి వీడియోలలో హొయసల రాజులు నిర్మించిన ప్రసిద్ధ దేవాలయాలు అయిన బేలూరు, హళేబీడు ఆలయాల అద్భుత శిల్పకళాకృతులు మీరు మన ఛానల్లోని వీడియోల్లో చూసే ఉంటారు. ఆ కోవకు చెందినదే అద్భుత ప్రాచీన వైష్ణవాలయమైన సోమనాథపుర చెన్నకేశవ ఆలయం. ఈ ఆలయం ప్రపంచ వారసత్వ సంపదగా యునెస్కో గుర్తింపు కూడా పొందినది. మరెందుకు ఆలస్యం, కర్ణాటకలోని సోమనాథపుర ఆలయం మాతో పాటుగా మీరు కూడా చూసేయండి. మరి కొన్ని కొన్ని పుణ్యక్షేత్రాల పర్యటన వెళ్ళామా, చూసామా, వచ్చామా అన్నట్లుగా ఉంటుంది. కానీ మరికొన్ని పుణ్యక్షేత్రాలు మనలను కొన్ని వందల సంవత్సరాల వెనుకటి కాలానికి తీసుకువెళ్ళి నాటి సంస్కృతి సంప్రదాయాలను, రాచరిక వ్యవస్థను కళ్లకు కట్టినట్లుగా ప్రతిబింబించే విధంగా దర్శనమిస్తాయి. అలాంటి విశిష్టమైన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఆ ప్రాంత విశిష్టతను తెలిపే టూరిస్ట్ గైడ్ ఉంటే మన పర్యటనకు సంపూర్ణత్వం చేకూరుతుంది. అందుకోసమే మేము కర్ణాటక కేఎస్ఆర్టీసీ టూర్ ప్యాకేజీ బస్సుకి టికెట్స్ బుక్ చేసుకున్నాము. బెంగళూరులోని శాటిలైట్ బస్టాండ్ నుండి ప్రతి వారాంతపు శని ఆదివారాలలో సోమనాథపుర, తలకాడు, మధ్యరంగ, శివసముద్ర ప్రాంతాల పర్యటన ప్రత్యేక ప్యాకేజ్ బస్సు బయలుదేరుతుంది. ఈ బస్సులో వెళ్తే నామమాత్రపు రుసుముతో గైడును కేఎస్ఆర్టీసీ వారే ఏర్పాటు చేస్తారు. అందుకనే మేము ఈ టూర్ ప్యాకేజ్ బస్సులో బయలుదేరాము. ఈ బస్సులో ఒక్కొక్కరికి టికెట్ ఆరు వందల రూపాయలు. ఎక్కడికక్కడ గైడ్ ఛార్జెస్ అదనం. ఇక మన భోజనం, టిఫిన్ ఖర్చులు మనవే. బెంగళూరు శాటిలైట్ బస్టాండ్ నుంచి ఉదయం ఆరున్నర గంటలకు సోమనాథపుర టూర్ ప్యాకేజ్ బస్సు బయలుదేరింది. ఏడున్నర గంటలకు బస్సు రామనగరలోని శ్రీ రేణుకాంబ హోటల్ ముందు ఆగింది. రామనగరలో తట్ట ఇడ్లీ ఫేమస్. ఇక్కడ తట్ట ఇడ్లీ చాలా మృదువుగా రుచికరంగా ఉంది. ఇక్కడ మేము అల్పాహారం తీసుకున్నాము. ఇక్కడ ఫిల్టర్ కాఫీ కూడా చాలా బాగుంది. టిఫిన్ చేశాక ఎనిమిది గంటలకు తిరిగి బస్సు బయలుదేరి సోమనాథపుర వైపు దూసుకుపోయింది. రోడ్డుకు ఇరువైపులా పచ్చని కొబ్బరి చెట్లు, స్వచ్ఛమైన నీలాకాశం కనువిందు చేయగా చాలా ఆహ్లాదకరంగా మా ప్రయాణం కొనసాగింది. ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాలకు బస్సు సోమనాథపుర చేరుకుంది. ఇప్పుడు మనం సోమనాథపుర ఆలయ గేటు వద్దకు చేరుకున్నాము. ఈ గేటు మీద ఈ ఆలయ దర్శన వేళలు రాసి ఉన్నాయి, మీరు కూడా గమనించండి. ఇక ఈ ఆలయం గురించి ఈ లాన్లో నడుస్తూ ఆలయాన్ని సమీపించేలోపు మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం.
హొయసల రాజులు నిర్మించిన ప్రసిద్ధ ఆలయాల్లో మూడవది సోమనాథపుర కేశవాలయం. వీరు నిర్మించిన మొదటి రెండు ఆలయాలు హళేబీడు హొయసలేశ్వర ఆలయం, రెండవది బేలూరు చెన్నకేశవాలయం. ఈ రెండు ఆలయాలు అద్భుత నిర్మాణ శైలి, శిల్పకళ గురించి ఎంత చెప్పినా అది తక్కువే. అదిగో అక్కడ కనిపిస్తున్నదేనండి సోమనాథపుర కేశవాలయము. ఆలయ ఆవరణలోనికి వెళ్ళే ప్రవేశద్వారం, దానికి అనుసంధానంగా చుట్టూ ఎత్తుగా ఉన్న రాతి ప్రాకారం, దాని ఎదురుగా ఆకాశాన్ని తాకుతున్నట్లు అనిపించే ఎత్తైన రాతి దీపస్తంభం గత చరితకు నిలువెత్తు నిదర్శనంగా నిలిచినట్లు ఉంది కదూ. రండి, ఆలయం లోపలి ఆవరణలో నడుస్తూ ఈ ఆలయం గురించి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. సోమనాథపుర కేశవాలయం ఆలయం లోపల బయట రెండు వైపులా కూడా అద్భుత శిల్పకళకు ప్రసిద్ధి చెందినది. హొయసల రాజులు నిర్మించిన బేలూరు చెన్నకేశవాలయం లోపలి స్తంభాలు, లోపలి పైకప్పు మీద మాత్రమే అద్భుత శిల్పకళాకృతులు ఉండగా, హళేబీడు ఆలయం బయటి గోడలపై ఆనాటి రాజ్య వైభవాన్ని సూచించే శిల్పాలు, ఇంకా వివిధ పురాణ ఘట్టాలను ప్రతిబింబించే శిల్పాలను మీరు కూడా చూసే ఉంటారు. కానీ ఈ సోమనాథపుర ఆలయం లోపల బయట రెండు వైపులా కూడా అద్భుతమైన శిల్పాలు చెక్కబడి ఉండడం ఈ ఆలయ ప్రత్యేకతగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ ఆలయ శిల్పకళ ద్రావిడ శైలి, నాగర శైలి, వేసర శైలి అనే మూడు రకాలుగా మనకు దర్శనమిస్తుంది. దక్షిణ భారతదేశం యొక్క ద్రావిడ శైలి మరియు ఉత్తర భారతదేశంలోని నాగర శైలి మరియు ఈ రెండు కలగలిసిన వేసర శైలిలో కూడా ఈ ఆలయ శిల్పాలు చెక్కబడి ఉన్నాయి. హొయసలల అద్భుత ఆలయ నిర్మాణ శైలికి పరాకాష్ఠగా ఈ సోమనాథపుర ఆలయాన్ని అభివర్ణించవచ్చు. సోమనాథపుర కేశవాలయం కర్ణాటకలోని మైసూరుకు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో కావేరీ నదీ తీరంలో ఉన్న సోమనాథపుర అనే గ్రామంలో లొకేట్ అయి ఉంది. మైసూరు జిల్లాలోని టీ నర్సీపురాకు పది కిలోమీటర్ల దూరంలోనూ, బెంగుళూరుకు నూట నలభై కిలోమీటర్ల దూరంలోనూ నెలకొని ఉన్న ఈ వైష్ణవాలయం
హొయసలల అత్యద్భుత నిర్మాణ శైలికి పరాకాష్ట సోమనాథపుర కేశవాలయం. ఈ ఆలయం సుమారు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితం సోమనాథ నిర్మించాడు. ఇతడు హొయసల రాజైన నరసింహ బళ్ళాల సైనికాధికారి. ఇతని పేరు మీదనే ఈ ఆలయానికి సోమనాథపుర ఆలయం అనే పేరు వచ్చింది. ఈ ఆలయం పదమూడవ శతాబ్దంలో నిర్మించబడింది. అనగా క్రీస్తు శకం పన్నెండు వందల అరవై ఎనిమిదిలో ఈ ఆలయం నిర్మించినట్లు చారిత్రక ఆధారాల ద్వారా తెలియచున్నది.
నక్షత్రాకారపు ఎత్తైన వేదికపై నిర్మించబడిన ఈ ఆలయం లోపల మూడు గర్భాలయాలు ఉన్నాయి.
ఆలయం లోపలికి వెళ్ళగానే మనకు అభిముఖంగా మధ్యలో ఉన్న గర్భాలయంలో ఈ ఆలయ ప్రధాన దైవమైన చెన్నకేశవ స్వామి వారి మూల విరాట్ విగ్రహం మనకు కనిపిస్తుంది. కానీ ప్రస్తుతం మనకు ఒరిజినల్ విగ్రహం స్థానంలో చెన్నకేశవ స్వామి వారి డమ్మీ విగ్రహం మాత్రమే దర్శనమిస్తున్నది. అసలు విగ్రహం లండన్ మ్యూజియంలో ఉన్నదని అంటారు. ఇక కుడివైపు గర్భాలయంలో జనార్దన స్వామి వారి ఒరిజినల్ విగ్రహ రూపాన్ని మనం దర్శించవచ్చు. ఇక ఎడమ వైపున ఉన్న గర్భాలయంలో వేణుగోపాల స్వామి వారి దివ్యమంగళ రూపాన్ని మనం దర్శించుకోవచ్చు. అయితే ఈ విగ్రహంలో వేణుగోపాల స్వామి వారి వేణువు ముస్లిం పాలకుల దాడిలో విరిగిపోయిందట. ఈ వేణుగోపాల స్వామి వారి చేతిలో విరిగిపోయిన వేణువును మీరు కూడా గమనించవచ్చు. దాదాపు నాలుగు దశాబ్దాల పాటు భక్తుల పూజలు అందుకొని ఎంతో వైభవంగా ఓ వెలుగు వెలిగిన ఈ ఆలయం ఆ తరువాత వెయ్యిన్ని మూడు వందల పదకొండవ సంవత్సరంలో అల్లావుద్దీన్ ఖిల్జీ ముఖ్య సైనికాధికారి మాలిక్ కాఫర్ దాడి చేసి కొన్ని విగ్రహాలను ధ్వంసం చేయడం వల్లను, ఆ తరువాత వెయ్యిన్ని మూడు వందల ఇరవై ఆరవ సంవత్సరంలో మహమ్మద్ బిన్ తుగ్లక్ దాడి చేసి ఆలయం లోపల బయట కొన్ని శిల్పాలను ధ్వంసం చేయడము మరియు దేవుని విగ్రహాలకు చెందిన విలువైన స్వర్ణ వజ్ర ఆభరణాలను కొల్లగొట్టడం వల్లను, ఇంకా ఈ ఆలయ ప్రధాన దైవమైన చెన్నకేశవ స్వామివారి విగ్రహాన్ని కూడా వీరు స్థానభ్రంశం చేయడం వల్ల ఈ ఆలయం తన ప్రాభవాన్ని కోల్పోయింది. ధ్వంసమైన ఈ ఆలయంలోని కొన్ని భాగాలను విజయనగర రాజులు, ఆ తర్వాతి కాలంలో మైసూరు వడయార్లు పునరుద్ధరించారు. అయినప్పటికీ ముస్లిం పాలకుల దాడి తరువాత ఈ ఆలయంలో ఎటువంటి పూజలు జరగక కేవలం గత వైభవ చిహ్నంగా మరియు ఒక చారిత్రక అపురూప కట్టడంగా ప్రపంచ వారసత్వ ప్రదేశంగా మాత్రమే ఈ ఆలయం మిగిలిపోయింది. ఇక ఈ ఆలయం లోపలి పైకప్పు మీద అద్భుతమైన నగిషీలతో చెక్కబడిన తామర మొగ్గలను, తలా తోక కనిపించకుండా తామర మొగ్గను చుట్టుకొని ఉన్న సర్పాల శిల్పాకృతి కొంత వైవిధ్యంగా ఉండి ఇందులో ఏదో అంతర్లీన సందేశం దాగి ఉన్నట్లుగా కనిపిస్తుంది. బహుశా హొయసల రాజవంశం అంతం లేనిది అనే సందేశం ఈ శిల్పంలో దాగిన అంతరార్థంగా మనం భావించవచ్చు. ఇంకా ఈ ఆలయ పైకప్పు మీద విచ్చుకుంటున్న అరటి పువ్వులు, ఆ కాలంలో ఈ ప్రాంతంలో పండించే మొక్కజొన్న కండెలు, లతలు, పుష్పాలు మొదలైన శిల్పాలను చూడవచ్చు. ఏడు వందల యాభై ఏళ్ల క్రితం ఎటువంటి యంత్రాలు లేని కాలంలో ఇంత సంక్లిష్టమైన శిల్పాలు చేతితో చెక్కబడ్డాయి అంటే నమ్మశక్యం కాదు. ఆనాటి శిల్పుల పనితనానికి ఇది నిదర్శనం.
ఇక్కడ మనం చూస్తున్న ఈ ఆలయ పైకప్పు మీది శిల్పాలు కానీ ఇంకా ఈ స్తంభాలు కానీ ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా పొందుపరచబడ్డాయి. అందుచేతనే ఈ ఆలయం మీద రెండు సార్లు దాడి జరిగినా, ఏడు శతాబ్దాల కాలం గడిచినా ఈ శిల్ప నిర్మాణాలు ఇంకా చెక్కు చెదరకుండా ఇప్పటికీ ఇలా నిలిచి ఉన్నాయి. ఇక ఈ ఆలయం యొక్క బయటి గోడలపై ఉన్న శిల్పకళా విశేషాలను తెలుసుకుందాం రండి. ఈ ఆలయ ప్రవేశ ద్వారానికి ఇరువైపులా ఉన్న జయ విజయుల విగ్రహాలు మరియు గుడి పైకప్పు గోపురాలు చూడగానే ఇది హొయసల శిల్పకళా శైలి అని ఎవరికైనా ఇట్టే అర్థమవుతుంది. ఈ సోమనాథపుర ఆలయాన్ని ఐదు మంది ముఖ్య శిల్పులు మరో ఐదు వందల మంది సహాయక శిల్పులతో కలిసి దాదాపు యాభై ఐదు సంవత్సరాల పాటు శ్రమపడి నిర్మించారట. ఈ ఆలయ బయటి గోడలపై ఉన్న కొన్ని శిల్ప చిత్రాలలో ఆనాటి హొయసల పాలనలోని సంప్రదాయం ప్రకారం ఈ ఆలయ ముఖ్య శిల్పుల పేర్లు మల్లితమ్మ, మసనితమ్మ, బామయ్య, చామయ్య, చౌడయ్య అని లిఖించబడ్డాయి.
ಬ್ರಹ್ಮದೇವರು ಸೃಷ್ಟಿಕರ್ತ ಅಂತ ಹೇಳ್ತೀವಿ. ಇದೆಲ್ಲ ಕೆತ್ತನೆ ಮಾಡಿ ಶಿಲ್ಪಿ ನೋಡಿ, ಮಲ್ಲಿತಮ್ಮ ಮಲ್ಲಿತಮ್ಮ ಅಂತೇಳಿ ಆತ ಸೈನ್ ಮಾಡಿ ಸಿಗ್ನೇಚರ್ ಮಾಡೋದು.
నక్షత్రాకారపు ఎత్తైన వేదికపై నిర్మించబడిన ఈ ఆలయ బయటి గోడలపై హిందూ పురాణ ఘట్టాలకు సంబంధించిన అనేక దేవతా శిల్పాలు చాలా అందంగా మలచబడ్డాయి. ఇదిగో ఇటు చూడండి, ఏడు తలల శేషునిపై కొలువుదీరి ఉన్న పద్మనాభస్వామివారు, నాట్య గణేశ, వీణావాణి సరస్వతీదేవి శిల్పాలు జీవకళ ఉట్టిపడుతున్నాయి కదూ. ఇదిగో ఇటు చూడండి, గర్భగుడిలోని స్వామివారి అభిషేక జలం బయటికి పంపే ఆనాటి రాతి డ్రైన్ పైప్ ఏర్పాటు చాలా బాగుంది కదూ. ఇంకా ఇక్కడ వేణుగోపాలుడు, వజ్రాయుధం చేబూని ఉన్న ఇంద్రుడు మరియు గొడ్డలి పట్టుకున్న పరశురాముడు, ఇంకా ధనుస్సు బాణం చేపట్టి ఉన్న శ్రీరాముని శిల్పాలు మనం ఇక్కడ చూడవచ్చు. ఇదిగో ఇక్కడ పద్మాసనంలో యోగముద్రలో ఉన్న బద్రీనారాయణ స్వామివారు, ఈ స్వామి ఎదురుగా లక్ష్మీదేవి, ప్రక్కనే నాట్యలక్ష్మిని కూడా ఇక్కడ మనం దర్శించవచ్చు.
ఇక్కడ సృష్టికర్త అయిన బ్రహ్మదేవుని శిల్పాన్ని మనం చూడవచ్చు. ఇదిగో ఇక్కడ అమృత కలశాన్ని పట్టుకొని ఉన్న ధన్వంతరి శిల్పాన్ని కూడా మనం చూడవచ్చు. ఇంకా విష్ణుమూర్తి యొక్క దశావతారాల శిల్పాల గురించి గైడ్ మాటల్లో వినండి.
ದಶಾವತಾರದ ನೋಡಿ ಮತ್ಸ್ಯ ಅವತಾರ, ಎರಡು ಕಣ್ಣು ಮತ್ತೆ ತುಟಿ ನೋಡಿ ಮೀನ್ ತರ ಕಾಣುತ್ತೆ, ಫಿಶ್, ಮೀನ್ ಅವತಾರ ಮತ್ಸ್ಯ. ಎರಡು ಆಮೆ ಅವತಾರ ಕೂರ್ಮ, ಹಂದಿ ಅವತಾರ ವರಹ, ಕೈನಲ್ಲಿ ಭೂಮಿ ಹಿಡ್ಕೊಂಡು ಭೂದೇವಿಯನ್ನು ಕಾಪಾಡ್ತಿರೋದಕ್ಕೆ ಭೂವರಹ ಅವತಾರ ಅಂತ ಹೇಳ್ತೀವಿ. ಮತ್ಸ್ಯ, ಕೂರ್ಮ, ಭೂವರಹ. ನಾಲ್ಕನೇ ನೋಡಿ ನರಸಿಂಹ ಅವತಾರ, ತೊಡೆ ಮೇಲೆ ಲಕ್ಷ್ಮೀದೇವಿ ಕುಳಿತಿರೋದಕ್ಕೆ ಲಕ್ಷ್ಮೀ ನರಸಿಂಹ ಅಂತ ಹೇಳ್ತೀವಿ. ನಾಲ್ಕನೇ ಸಿಂಹದ ಅವತಾರ ನರಸಿಂಹ, ಐದನೇದು ಬಾಲಕ ವಾಮನ, ಆರನೇದು ಪರಶುರಾಮ, ಏಳನೇದು ರಾಮ, ಎಂಟನೇದು ಕೃಷ್ಣ, ಒಂಬತ್ತನೇದು ಬುದ್ಧ, ಹತ್ತನೇದು ಕಲ್ಕಿ. ಅದರಲ್ಲಿ ಕೆಲವು ಅವತಾರದಲ್ಲಿ ಬುದ್ಧ ಕೂಡ ಒಂಬತ್ತನೇ ಅವತಾರ.
ఇక ఈ గోడ మీద మీరు చూస్తున్న మొదటి వరుసలోని ఈ ఏనుగులు హొయసలల బలానికి, రెండవ వరుసలోని గుర్రాలు వేగానికి, మూడవ వరుసలోని పువ్వులు లతలు సౌందర్యానికి సంకేతాలుగా అన్వయించి చెబుతారు. ఈ నాలుగవ వరుసలోని శిల్పాలు రామాయణ మహాభారతంలోని కొన్ని సన్నివేశాల చిత్రీకరణగా కనిపిస్తుంది. విష్ణుమూర్తి యొక్క దశావతారాలకు సంబంధించిన శిల్పాలు, అంతేకాకుండా నృత్యకారిణులు, సంగీతకారులు, గురువులు, సైనికులు, ఇంకా అనేక రకాలైన జంతువులు, పువ్వులు, లతలు మొదలైన శిల్పాలనన్నింటినీ మనం ఇక్కడ చూడవచ్చు. అందుకే ఈ ఆలయాన్ని శిల్పకళా వేదికగా అభివర్ణించవచ్చు. ఈ విశ్వంలో మన భౌతిక నేత్రానికి కనిపించే చరాచరాలు అన్నీ కూడా ఈ శిల్పుల చేతిలో రూపుదిద్దుకొని అన్నీ ఒకే చోట దర్శనమిస్తాయి. ఈ ఆలయ శిల్పాలనన్నింటినీ వీక్షించిన వారికి ఇదొక అద్భుతమైన అపర విశ్వంలా కనిపిస్తుంది. ఏడు శతాబ్దాలు గడిచినా, రెండుసార్లు శత్రుదాడులు మరియు ఎన్నో ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా ఇప్పటికీ ఈ ఆలయ నిర్మాణం చెక్కు చెదరకుండా నిలిచి ఉండడానికి గల కారణం ఒకటే, అదే హొయసలల నిర్మాణ శైలి. వివరంగా చెప్పాలంటే ఆలయ స్తంభాలు కానీ, ఆలయ పైకప్పు లోపలి నిర్మాణాలు కానీ, బయటి నిర్మాణం కానీ విడివిడి భాగాలుగా తయారు చేసిన తరువాత ఇంటర్లాకింగ్ సిస్టమ్ ద్వారా పొందుపరచడమే దీని వెనుకనున్న రహస్యమని వాస్తు నిపుణులు, చరిత్రకారుల భావన. మరి ఎంతో అద్భుతమైన మరియు అపురూపమైన ఈ సోమనాథపుర కేశవాలయ విశేషాలను తెలిపే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.